అర్ధరాత్రి ఒక ఇంటిపై దీపావళి బాంబులతో దాడి చేసిన ఘటన రామాయంపేట మండలంలో చోటు చేసుకుంది. రామాయంపేట మండల పరిధిలోని లక్ష్మాపూర్ గ్రామంలో రమేష్ గౌడ్ అనే వ్యక్తికి చెందిన ఇంటిపై అర్ధరాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు దీపావళి బాంబులు ఒక చోట చుట్టి గడ్డి తగలబెట్టి ఇంటిపై వేశారు. దీంతో భారీ శబ్దం వచ్చి మంటలు చెలరేగడంతో వెంటనే బయటకు వచ్చిన ఇంటి సభ్యులు మంటలను ఆర్పివేశారు. ఇంటి పైకప్పు ధ్వంసమైంది. బాధితులు ఇచ్చిన ఫిర్యాదుతో ఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ బాలరాజు విచారణ చేపట్టారు. కొందరు వ్యక్తులపై అనుమానం వ్యక్తం చేయడంతో పూర్తి స్థాయిలో విచారణ చేసి నిందితులను పట్టుకుంటామని తెలిపారు.
లేదా పెంకులు పగిలిపోయినాయా?
మంటలేసింది.
ఎవరితో పగుందా మీకు ఏమన్నా? కాదు, అట్లుంచి డైరెక్ట్ ఇక్కడనే ఎట్లా పడ్డది?
వేసి మళ్ళీ అటు గొల్లెం పెట్టారు సార్. అది బయట నుంచి గొల్లెం పెట్టారు వెళ్ళకుండా.
అక్కడ గొల్లెం పెట్టారు సార్. రోడ్ అక్కడ రోడ్డు ఉంది, మాకు డోర్ ఉంది అక్కడ రోడ్డుకి.
ఆ, అటు సైడ్ డోర్ ఉంది వాళ్ళకు, అటు డోర్ గొల్లెం పెట్టేసి వెళ్ళకుండా.
ఆహా. ప్యాడ్ తీసుకురా సార్.
పైన ఇది తీయమంటారా సార్? అది
ఆ, తీయి.
కవర్ ఇగో కవర్ తీసుకో ఒకటి.
ఎవరన్నా ఎక్కించి.
వైర్ కూడా పెట్టు, పెద్ద కవర్ ఇవ్వు.
పెద్ద కవర్ ఇయ్యాలి, ముది జర.
ఆ వైరు వైరు ప్లస్ అది.
రాత్రి ప తినేసి పండుకున్నాం సార్. పదకొండు గంటల అట్లా పండుకున్నాము. పండుకున్న తర్వాత బాంబులు వినబడ్డాయి. వినబడితే లేచి వచ్చాము. వచ్చేసరికి పొ- పొగలు వస్తున్నాయి సార్. అప్పటికే ఆర్పే మంట ఆర్పేసినాము. ఆర్పేసిన తర్వాత పక్క వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు లేచి వచ్చింది సార్. ఇక అంతే జరిగింది రాత్రి. మా కొడుకు ఇక్కడ వండుకుండు, నేను అక్కడ వండుకున్నాను. తెలుసులే సార్, ఎవరి మీద తెలియదు సార్ ఇప్పటికైతే.
సరే సరే, మేము మా మనమడు ఈడ పన్నాడు, మేము ఇంట్లో పన్నాము. మూడు మట్లు నచ్చింది, ఢమ్ ఢమ్ అని నచ్చింది. నచ్చే వరకు వచ్చే వరకల్లా మంటలు లేచినాయి, అంత పొగ అయింది. పొగ అయితే భయమైంది. నీళ్ళు కొట్టినాం. నీళ్ళు కొడితే అప్పుడు జర చల్లారింది. ఎక్కడ పోదామంటే డోర్ పెట్టిండ్రు, గొండెం పెట్టిండ్రు. ఇక ఇక్కడికి తీసుకొని పోయి అక్కడ గొండెం తీసి ఇక మా ఆడకట్టోళ్ళకి ఫోన్ చేసి లేపినాం. లేపితే మాతో పాటు వాళ్ళు కూడా ఉన్నారు సార్.
రాత్రి పన్నెండు గంటలకు ఇక్కడ మంట జరిగింది. జరగడం వల్ల మేము ఇక్కడ ఉన్న వాటర్ వల్ల వల్ల తొందరగా మంట చల్లార్పగలిగాము. ఈడనే పండుకున్నాను దగ్గర. అక్కడ గొళ్ళెం పెట్టేశారు. ఇక్కడ డోర్ నుంచి వెళ్ళి బయట లెంకితే ఎవరు దొరకరు. వైర్ల తోటి సుతు బాంబు పైన వేసారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.